నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన మొక్కలకే బలమైన ఫుడ్ కంపోస్టు ఇద్దాం. ఇది చూసారా, ఇదేమో ఆవు ఆవు ఎరువండి, బాగా పాతదే. అయితే ఇదేమోనండి మన వర్మీ కంపోస్ట్ అండి. వర్మీ కంపోస్టు సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఈ వర్మీ కంపోస్టు సగం తీసుకున్నానండి, ఈ ఆవు ఎరువు సగం తీసుకున్నాను. ఆవు ఎరువే కాదండి, గేదెల ఎరువైనా సరే పర్వాలేదు, కాతే కాకపోతే కొంచెం పాతదై ఉండాలండి. అలానే మీకు నేను ఇప్పుడు వరకు పరిచయం చెయ్యింది, నాకు కూడా ఇదే కొత్త అండి, సీవీడ్ అండి. దీన్ని మన తోటలోకి ఎప్పటి నుంచో వెయ్యాలని అనుకుంటున్నాను. ఎందుకంటే తోట చూస్తే పెద్దదయ్యింది, మనం ఇచ్చేవి సరిపోవట్లేదండి. అందుకే నేనైతే ఇవాళ సీవీడ్ అయితే వేస్తున్నాను. ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. పూత పొయ్యి లేని మొక్కలకే ఇవి ఇస్తే చక్కగా కాపు కూడా వస్తుందండి. ఇవి మన ఆర్గానిక్ ఎరువే, మీరు ఎరువు అని అనుకోకండి, ఇది ఆర్గానిక్ ఎరువే, ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. నేను ఇక్కడ మూడు దోశలు అయితే వేశాను. అలానే మనకి ఎస్ఎం సాల్ట్ ఉంది కదండి, అది కూడా కొంచెం వాడదాము. ఎస్ఎం సాల్ట్ కూడా కొంచెం వాడదామండి. మనం ప్రతిదీ కూడానండి మొక్కలకి అన్ని రకాల పోషకాలు కావాలండి. అలానే మనం ఇందులో కూడా మనకి ఇంకొకటి కూడా కలిస్తే బాగుండు, బోన్మీలు. బోన్మీలు అయితే కలా లేదండి మన దగ్గర. ఇవన్నీ నేను ఎప్పుడెప్పుడు తెచ్చినవండి, కానీ ఇప్పుడు వరకు వాడటం జరగలేదు. ఇది చాలా రోజులు అయిపోయింది, ఇప్పుడైతే ఓపెన్ చేశాను. తర్వాత ఇది మొన్న తెచ్చానండి, ఇలా వేస్తున్నాను. అయితే ఇవన్నీ కూడా మనం మన తోటలో కూడా కాయని మొక్కలైతే ఉన్నాయండి, వాటికి వీటిని వడ్డిద్దామండి. వడ్డిస్తే వామ్మో ఇక తప్పదు కాయాలి అని కాస్తాయి. చూద్దామా అవి ఏమే మొక్కలో, ఏ మొక్కలు మీకు కాయట్లేదు అని అంటారా? మరి కంగారు పడకండి, వాటి గురించే కదా ఇవన్నీ ప్రయత్నాలు. మన దగ్గర ప్రస్తుతానికి ఇదే ఉందండి. కిచెన్ కంపోస్ట్ కూడా ఉంటే ఇందులో కలుపుకోవచ్చు. అయితే ఇవి మాత్రమండి మనం ఈ నాలుగు కలిపి మొక్కలకి ఇద్దాము. కానీ నిన్న కాక మొన్న వేసిన రీపాట్ మొక్కలకండి. చూసారా, ఇవన్నీ కూడా నేను రీపాట్ చేయటం జరిగింది కదా. వీటికి మాత్రం వెయ్యొద్దండి, ఎందుకంటే ఆల్రెడీ ఇవి ప్రతి మొక్క కూడా కొంచెం డల్గా ఉంది. ఎందుకంటే మనం వేసిన మట్టి సెట్ అవటానికి కొన్ని రోజులైతే పడుతుందండి. దీనికి ఒక నెల రోజుల వరకు కూడా మనం ఏమీ ఇవ్వాల్సిన పని లేదండి. వాటిలో ఇది వేసాము, ఎరువు వేసాము, ఎరువు వేసామండి, మనం వానపాములు ఎరువు వేసాం. ఈ రెండు వేసాం కాబట్టి వీటికి ఏవి ఇవ్వాల్సిన పని లేదండి. రీపాటు చేయని చెట్లున్నాయండి, వాటికి ఇద్దాం.
ఓకేనండి. మనం అలానే ఈ గులాబీ మొక్కలకండి మనం ఇవి కూడా రీపాట్లు చేసాం కాబట్టి వీటికి కూడా అవసరం లేదు. వీటికి కొన్ని కూల్ డ్రింకులు అయితే తయారు చేశానండి, మరో వీడియోలో చెప్తానండి. వీటి కోసం తయారు చేసిన కూల్ డ్రింకుల్ని వీటికైతే ఇద్దామండి. వీటికే కాదండి, మనం ఇప్పుడు రీపాట్ చేసిన ప్రతి మొక్కకి కూడా ఆ డ్రింక్ అయితే ఇద్దాం. అది ఏంటో కూడా మీకు పరిచయం చేస్తాను. ఆల్రెడీ పరిచయం ఉన్నదేనండి, మనీ మనీ వాడుతూ ఉంటాం మనం అంతే. సరేనండి, మన తోటలో కాయని మొక్కలు ఏమున్నాయి ఏంటి అన్నది మీకు చెప్తాను, మరి నడండి. ఇక్కడ చూసారా వాటర్ యాపిల్ ఎలా పూసిందో, ఎంత అందంగా పూసిందో చూసారా. అన్నీ కూడా మొగ్గలు ఎంత బాగున్నాయో. ఉన్నది చిన్న సైజు మొక్క. ఈ మొక్క నిన్నటి వరకు కూడా మనకి వాటర్ టిన్ లో ఉండేదండి. ఇప్పుడు పెద్ద సైజు కుండి ఇచ్చా. పూసింది కదండి, మరి అలాగే పుయ్యాలి కదండి. మరి చూపిస్తాను ఉండండి అండి. ఇంత పెద్ద సైజు కుండి ఇచ్చా, దీనికి అన్ని రకాల ఎరువులు ఇచ్చా. అయినా కానీ నా మీద మించిపోయిందండి, కానీ పూతంటే రాలేదండి. మరి మనం ఊరుకుంటామా చెప్పండి. అలానే నేరేడు కూడా ఒక కొమ్మే వచ్చిందండి, వైట్ నేరేడు. ఇప్పుడు మనం ఇస్తే అండి మొగ్గలు రావటానికి అవకాశం అయితే ఉందండి. ఈ వీటికి ఒక నెల రోజుల వరకు టైం అయితే ఉందండి, వీటికి కూడా ఇద్దాము. అలానే పప్పర పనాస్ అండి, ఇది కూడా మనం అంటే తెచ్చామండి, కానీ పువ్వులైతే పుయ్యలేదు, మరి కారణం ఏంటో తెలియదు. దీనికి కూడా ఇద్దాము. అలానే తీపి నారింజ, తీపి నారింజ కూడా మనం అంటే తెచ్చామండి. ఈ అంటు కూడా మరి పూత అయితే రాలేదు. అలానే బత్తాయి అని ఇచ్చిన మన పుల్లటి నారింజ అండి, ఆ నారింజ పూత అయితే వచ్చింది, కానీ చాలా వరకు మొగ్గలైతే రాలిపోయాయండి. అంటే వీటికి అర్థం ఏంటంటే వీటికి కొంచెం పోషకాలు కావాలి అని అర్థం. ఇది కూడా చాలా డల్గా ఉందండి, దీనికి కూడా ఇచ్చేద్దాము. అలానే నిమ్మ కూడానండి, నిమ్మ పూత అయితే వచ్చింది, దీనికి కూడా కాస్త అయితే ఇద్దాం. ఎందుకంటే ఇది రీపాట్ చేయలేదు కాబట్టి. మనం ఇవన్నీ రీపాట్ చేసేసాం కాబట్టి వీటికి పని లేదు, ఎందుకంటే అందులో చాలా ఎరువు వేసామండి, మనకే వానపాముల ఎరువు కూడా వేసాం. ఇప్పుడు మనం దీన్ని మలిసింగా ఇవన్నీ వేసాం కదండి, అయితే మనం ఇవ్వాల్సింది ఇవ్వాలి కదండి, మరి ఇచ్చేద్దాం. మనం మలిసింగా వేసిన పొగాకు కాడల్ని పక్కకు తీద్దామండి. మట్టి కూడా చాలా బాగుందండి. ఎరువులు ఇచ్చేటప్పుడండి మనం మట్టి ఎప్పుడు కూడా ఇలా తిరగేసుకోవాలండి. తిరగేయకుండా ఎరువులు ఇచ్చినా ఉపయోగం అయితే ఉండదు. మనం చిన్న చిన్న వేర్లు కూడా తెగాలి. ఇలా ఇలా ఇచ్చండి. మనం కిచెన్ కంపోస్ట్ అది ఇచ్చాము. అయితే చెప్తున్నాను కదండి, అన్ని రకాల ఎరువులు మన మొక్కలకి అందాలి. అయితే వీటికి మనం ఇచ్చేది ఒక ఇదిగోనండి, ఇలా ఈ పక్కన ఇంత వేసాం కదండి, మరొక పక్క మరి కాస్త వేద్దాము, చాలండి. ఇలా కలిపేద్దాము. కలిపేసి వాటర్ అయితే వేద్దాం. వేసి మనీ మలిసింగా వేసిన పొగాకు కాడల్ని ఇలా వేసేద్దామండి. మనీ ఈ కాస్త ఈ పక్కన తీసుకుని ఈ కాస్త పక్కన కూడా వేద్దాం.
ఇలా ప్రతి మొక్కని కూడా నేను ఎన్ని మొక్కలకి వేస్తానో అన్ని మొక్కలకి కూడా ఇదే మాదిరిగా చేస్తానండి. మీకు అర్థమైంది కదా. ఈ సగం వేసా, ఆ పక్కకి మార్చుకున్నా. మనీ ఈ పక్కకే చూసారా, ఇలాంటి వేర్లు ఉంటాయి కదండి. ఈ వేర్లు తెగి కొత్త వేర్లు పోసుకునే క్రమంలో మన మొక్క చాలా బాగుంటుందండి గ్రోత్. అందుకే మనం ఇలా ఇక్కడికి నేను ఈ చెట్టుకి ఒక మూడు గుప్పులు అయితే వేశానండి. చాలండి, మరొక పదిహేను రోజులు పోయాక మరోసారి ఇద్దాము. మరి వేసవి కాలం వచ్చిందంటే ఇవన్నీ ఇవ్వటానికి కుదరదు. ఎవరైనా ఇలాంటి మొక్కలు ఉన్నవారు తప్పనిసరిగా ఇలా చేసుకోండి తొందరగానే. అయితే నాకు ఇది ఉంది కదండి, ఒక రెండు మొక్కలకైతే వస్తుంది. చూసారా, ఇంతవరకు వచ్చింది, సగం అయిపోయింది. కతిమాది ఈ చెట్టుకైతే వేసేస్తా. దీనికి కూడా మరి ఏమనుకున్నదో తెలియదండి, ఇది చాలా బాగా కాసింది. అయ్యో బాబోయ్, సారీ తల్లి, కాయలేదని నేను తిడుతున్నాను. నిజమండి, నేను ఇప్పటికీ చూడలేదు, నేను రోజు చెక్ చేస్తున్నాను. సారీ సారీ సారీ. ఏ నా బంగారు తల్లి కదా తిట్టేశాను నిన్నే. ఇదిగోనండి, ప్రతి చూసారా ఆకుకి మొగ్గొస్తుంది. నిజమండి, నేను చాలా కోపంగా ఇదైతే తన కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను, పూత రాలేదని. అందరికీ కాయలు కాస్తున్నాయండి, మరి నాకు బాధ కదా. పోనీ కాయని చెట్టు అయితే అనుకోవాలి, కాసింది కదా అని తిట్టానమ్మా, సారీ తల్లి. చూసారా, నేను వారం రోజులు తడుగుతున్నానండి పూలు పోస్తుందా లేదా అని. నిజంగా నేను ఇవాళ ఈ మొక్క కోసమే వీడియో అయితే చేస్తున్నాను. సరేలేండి, మంచి ఫుడ్ ఇంకా కొమ్మలకైతే వస్తాయి. ఇది పుయ్యకపోవటానికి మరొక కారణం ఉందండి. మన కాలనీ అంతా కూడా ఈ పురుగు అయితే పట్టేసిందండి. చూసారా, మనీ మనకి మొన్న మొన్న పొగాకు కాడలు స్ప్రే చేశాను, అయినా సరే ఇంకా అక్కడక్కడ కనిపిస్తుంది. దీనివల్లే మన మొక్క డల్ అయ్యింది. మొత్తం దీనికైతే వేసేస్తాను. మా బంగారు తల్లికి కొంచెం ఎక్కువ వేస్తున్నానులే తల్లి, వేసేద్దాం. చూసారా, మొత్తం అయితే వేసేస్తున్నానండి. మొత్తం వేసేసి మొత్తం చుట్టూ సదిరేద్దాము. సదిరేసి మల్సింగ్ అయితే వేసేద్దాం. అంతే, బంగారు తల్లికి మంచిగా పోషకాలు అయితే అందుతాయి. ఇలా మనం అన్ని కలిపేసాం కదండి, అన్ని అన్ని సార్లు ఇవ్వక్క లేకుండా ఒకేసారి ఇచ్చాం కదా, మంచిగా ఉపయోగపడుతుంది. చూసారా, అలానే ఎండుటాకులు ఉన్నాయండి, మల్సింగ్గా వేద్దాం. ఇక్కడ నిమ్మ చెట్లు అన్నిటిని కూడా రీపాట్లు చేశాను కదండి, వీటికి అవసరం లేదు. ఇప్పుడు మనం ఇక్కడ మందార చెట్లు ఉన్నాయండి. చూసారా ఎంత బాగా పువ్వు అయితే పూసిందో. నాకు మీట్లో ఇచ్చారండి.
ఆ చక్కగా చిన్న కొమ్మ వేశాను, ఎప్పటి నుంచో అలా ఎదురు చూస్తూ ఉన్నాను, ఇప్పుడు కాసింది. అయితే ఈ మందారాలు అన్నిటికి కూడా ఇద్దాము. ఇవన్నీ కొమ్మలేనండి. నేను కొన్ని చెట్లు కొని వేశానండి, కానీ అన్ని చెట్లు కూడా చనిపోవటం జరిగింది. మందార చెట్లు వేయకూడదని మిల్లీ బగ్స్ సరిపెట్టలేక ఆఫ్ చేయలేక నేనైతే మానేశానండి. కానీ ఇవి ఏదో కొమ్మలు కదా అని వేశానండి. కానీ కొమ్మలు ఎంత బాగా వచ్చాయో చూసారా, ఎంత బాగా పెరిగిందో. ఇవిగో ప్రతి దానికి ఒక గుప్పుడైతే ఇస్తున్నానండి, అంతే. ఈ గుప్పుడు సరిపోతుంది. మనీ మనం ఒక పదిహేను రోజులు పోయాక మరొక గుప్పుడు ఇద్దాం. ఇవి రీపాట్లు అయితే చేయలేదండి నేను. ఇవి బాగున్నాయి కదా, మంచిగా ఎప్పుడు పెరిగినా మనకి ఇంకా వీటిని చూడక్కర్లేదండి. ఎప్పుడైతే డల్లగా ఉన్నాయో అప్పుడు ఇచ్చుకోవాలి మనం. వీటికి కూడా ఇలా అన్ని కూడా గుప్పుడు గుప్పుడు ఇచ్చేస్తున్నానండి. చూసారా, మనకి బంతి కూడా మొగ్గలైతే వేస్తుంది, దీనికి కూడా ఇద్దాము. అలానే కరివేరు చెట్టు అండి, దీనికి కూడా ఇద్దాము. మట్టి చూసారా ఎంత గుల్లగా ఉందో, ఇలా అంతే. ఇది చూసారా, ఇది మాత్రం నాకు తైమాన్ తైమాను మలబెరి అండి, పొడవు. చూద్దామండి ఎలా కాస్తుందో మరి. గ్రీన్ గా ఉన్నాయంటే హెల్దీగా హెల్దీగా ఉన్నట్టండి. మనకి కొంచెం ఎల్లో అయింది అంటే మాత్రం కొంచెం నీరసంగా ఉన్నట్టండి లెక్క. మీకు ఎప్పుడైనా అలా అయిన మొక్కలకి ఇలా పోషకాలు ఇవ్వండి, చక్కగా సెట్ అవుతుంది. అలానే సీతాఫల చెట్టుకి కూడానండి చెట్టు నిండా పోతానండి. అలానే ఆ పెద్ద చెట్టుకి కూడా చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయండి. మనం వీటి అన్ని కాయలు అవ్వాలంటే మనం పోషకాలు ఇవ్వాలి. వీటికి కూడా ఈ మూడాట్లకి కూడా ఇచ్చేద్దామండి. ఇవన్నీ రిపోర్ట్ చేసినవే అన్నాను కదండి. ప్రతి కుండీని కూడా ఇలా తిరగేసుకుని ఇస్తేనేనండి మనం ఇచ్చిన ఇచ్చిన కంపోస్టులు ఉపయోగపడతాయి. లేదంటే వృత్తి వృధా అయిపోతుందండి. ఇచ్చింది గుప్పుడు, కానీ మనం ఇచ్చింది కాస్త మొక్కలకి వేర్లకి తగిలేటట్టు ఇవ్వటం వల్ల ప్రతి మొక్కకి కూడా ఇది ఉపయోగపడుతుంది. చూసారా, ఇలాగైతే ఇంకా నేను అన్ని మొక్కలకి కూడా ఇలా రీపాట్ చేయని ప్రతి మొక్కకి కూడా ఇచ్చేస్తూ ఉంటానండి. వీటిని మనం ఇలా ఇచ్చి చక్కటి పువ్వులు కాయలు కాయటానికి మంచిగా మనం ఉపయోగించుకుందాం. మనం ఫుడ్ ఇస్తేనే కదండి ఏవైనా సరే మనకి కాసేవి. నాకు అలానే ప్రతి ఒక్కరూ ములగ చెట్లు ఇలాగ అయిపోతున్నాయి అంటున్నారండి. అసలు కంగారు పడకండి, శీతాకాలం వెళ్ళే వరకు కూడా ఇవి అలాగే ఉంటాయి. ఇప్పుడు చిగురు వస్తుంది, మంచుకి మాడిపోతుందండి. మనం ఈ ములగ చెట్టుకి కూడా ఒక డబ్బాడైతే ఇవ్వాలండి. యాపిల్ బీరికి ఇవ్వాలి, ములగ చెట్టుకి ఇవ్వాలి. అలానే ఇది ఉంది కదండి దానిమ్మ మొక్క, మంచి చిగురు వచ్చింది, దానికి కూడా ఇద్దాం. ఈ సైజు కుండీకండి కనీసం ఈ డబ్బానే ఈ రెండు కుండీలకి ఇవ్వాలండి. ఇలా ఇస్తేనే మంచిగా ఉపయోగపడుతుంది. ఈ రెండాట్లకి కూడా నేను అవన్నీ తీసి మరి మట్టి తిరగేసి ఇస్తానండి. ఇదిగోనండి మనం నేరేడు ఉంది కదండి, జంబో నేరేడు చెట్టు నిండా పూతైతే ఉందండి, మొగ్గలతో ఉంది ఇప్పుడు.
దానికైతే ఇది ఇస్తున్నానండి. ఇది మొత్తం ఆ కుండీ అంతా తిరిగేసి ఈ ఈ కంపోస్ట్ అయితే మొత్తం ఇచ్చేస్తానండి. ఈ కాయలు చూపిస్తాను ఉండండి మీకు. ఇలా ఉన్నాయండి, చూసారా? మరి మీకు వీడియోలో కనిపిస్తున్నాయో లేవో కానీ ఇవన్నీ కాయలేనండి. రాలిపోయినంత రాలిపోయినాయి, రాలిపోయిన తర్వాత ఉన్నాయి. వీటి అన్ని కూడా కాయలు కావాలి అంటే మనం ఇలాంటివి ఏవోటి ఇవ్వాలండి. వీటికి నేను ఇప్పుడు వరకు కిచెన్ వేస్ట్ని నేరుగా ఇచ్చేసానండి. ఇప్పుడు ఈ సమయంలో కిచెన్ వేస్ట్ ఇవ్వకూడదు, ఇస్తే మొక్క దెబ్బతింటుంది. అలాంటి సమయంలో సున్నితంగా ఉంటుందండి మొక్క. చెప్తున్నాను కదండి, మా వారు అంటూ ఉంటారు పూసే చెట్లని బాలింత్రాలతో పోల్చాలంటారు. నిజమేనండి. పూసే సమయంలోనండి నీరు ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు. తక్కువైనా రాలిపోతుందండి పూత, ఎక్కువైనా రాలిపోతుంది. ఎప్పుడు కూడా ఇలా తేమగా ఉంటే సరిపోతుంది. దీన్ని నేను మట్టి తిరగేసి ఈ కంపోస్ట్ అంతా కూడా ఇచ్చేస్తా. అలానే అరటి చెట్టు కూడా ఇద్దాం. ఇలానే బెండ మొక్కలు ఉన్నాయి కదండి, చూసారా? ఒకే సైజు వేసానండి, ఒకేసారి వేసానండి. ఎంత ఎగుడు దిగుల్లో ఉన్నాయి చూడండి మొక్కలు. ఈ మొక్కలన్నిటికీ కూడా మనం ఇప్పుడు వీటిని అయితే ఇద్దామండి. చూసారా, ఒక్కొక్క దానికి ఇలాగైతే ఇచ్చేద్దాము. చిన్న గాడి తీసుకుందామండి. ప్రతి మొక్క రెండు మొక్కల మయాన్ని చిన్న గొయ్యి తీసుకుందాం. ఇలా గొయ్యి తీసుకుని ఇంతండి, ఇంత అంతే చాలు. ఇలా వేసేసి ఆ మట్టిని పూర్తి చేయటమే. ఇలా చేయటం వలన మనకి మా వ్యవసాయంలో కూడానండి ఎరువులు ఇలాగే వేస్తారండి. ఇలా వేసి మనీ ఇలా పూస్తూ ఉంటారు. లేదంటే నీరు పెట్టేటప్పుడు ఆ మొక్క మొదలనైతే వేసేస్తూ ఉంటారు. అలా నాకు ఇక్కడ బీరపాదు కూడా పెట్టానండి, దీనికైతే ఇలా వేసేస్తున్నాను. మరి ఇలా మనం ప్రతి మొక్క మయాన్ని చిన్న చిన్న గోతులు తీసుకుని వేద్దామండి. మనం ఇది వృధా పోకుండా చేసుకుంటే మంచిదే కదా. అయితే మొక్కలు నాసుగా ఉన్నాయి కదండి, తప్పనిసరిగా వెయ్యాలి. అసలు ఇవి పూత వచ్చే సమయం దాకా వీటికి ఎరువులైతే ఇవ్వను. మరి కారణమేమో తెలియదు, కొంచెం ఇస్తే ఇవి కొంచెం బాగుంటాయి. అలా అన్ని మొక్కలకి కూడా ఇచ్చేద్దామండి. ఇలా అన్ని మొక్కలకి కూడా ఇచ్చేస్తా. అన్నీ మీకు చూపించాను అనుకోండి, ప్రతిదీ కూడానండి వీడియో లెంత్ అయిపోతుందండి. అందుకే కొన్ని కొన్ని నేను కొన్ని వేసి తర్వాత వీడియో అయిపోయాక వేసుకుంటూ ఉంటానండి. ఇక్కడ ఉన్నాయి కదండి పాదులు, వీటికి కూడా కొంచెం కొంచెం అలా చిలకరిందామండి. ఇంకా అన్ని చిన్న చిన్నవి కదా, ఇక్కడ ఏవి ఎక్కడ వేయాలో వినలేదు నాకు. వేసి ఈ మట్టిని ఇలా ఇలా కలుపుదామండి, అంతే.
అలా మొత్తం ఈ ఈ అన్నిటికీ కూడా వెయ్యాలండి. వెయ్యకపోతే మనం ఇవేవి కూడా పెద్దగా బలమైంది మట్టి అయితే కాదండి. నేను ఇక్కడ కోకోబీట్ వాడలేదు. మన తోటలో ఉన్న ఎండుటాకులతో చేసిన కంపోస్ట్ తోటే నేను ఈ మొక్కలను అయితే సెట్ చేశాను. అందుకే వీటికి కొంచెం బలం చెయ్యాలి. ఈ ఆనపపాదు చూసారా, నీరసంగా ఉంది. దీనికి కూడా కొంచెం మనం కంపోస్ట్ అయితే ఇచ్చేద్దాం. పాదులు ఉన్నాయండి. ఈ మూడు పాదులకి మూడు దుక్కులను వేసే కంటే ఇలా వేసేసి అలా నొక్కేస్తున్నాం అంతే. ఇది ఆనప పాదు, ఇది చిక్కుడు పాదు, ఇదేమోనండి కాకర పాదు. మూడాట్లకి పక్క పక్కన ఉన్న పాదులు అన్నిటికి కూడా ఇది కవర్ అవుతుంది. ఇంకా కొత్త కొత్త పాదులు కూడా పెట్టానండి, ఇలా ఉన్నాయి. ఇవి ఒక గిన్నెడు అయితేనండి డ్రాగన్ ఫ్రూట్కి అయితే వేసేద్దామండి. డ్రాగన్ ఫ్రూట్ మాత్రం సూపర్గా ఉందండి, చాలా బాగా వచ్చింది. ఈ సంవత్సరం కాయలే కాయలు కాస్తాయి. మరి ఇంకా కోసుకుంటామేనండి మనం. చూసారా మా జెండా అయితే ఎంత బాగా ఎగురుతుందో. చిన్న చిన్న జెండాలు తెచ్చుకుని నేను తోటలో అయితే అమర్చాలండి. ఎక్కడో మా వారైతే పరమట పక్కనే కట్టాలని మన తోటకి లాస్ట్ అయితే కడుతూ ఉంటారు. చిన్నవి తెమ్మన్నానండి, తెచ్చాక కడదాం. హెల్మెట్లు అయితే ఇలా పెట్టేశానండి ఇక్కడ. నాకు ఇంకా కరివేపాకు చెట్టు చూసారా, దీనికి కూడా కాస్త ఇద్దాము. ఆకంతా దూసేశాను, కొత్తగా చిగుర్లు అయితే వచ్చాయి. ఇప్పుడు పువ్వులు వస్తూ ఉంటాయండి, వాటిని గిల్లేస్తూ ఉండాలి. తోటలో పుదీనా ఎంత చక్కగా ఉందో చూడండి. దీనికి కూడా ఇలా వేసేద్దాము. దీనికి గొయ్యి తీసి వేయటానికి కుదరదండి, మనం ఇలా వేసేసుకుంటే అదే నీళ్ళు వేయగానే కరిగిపోతుంది. ఇది చూసారా, చామంతులు అయితే ఇలా ఉన్నాయండి. చామంతులకి కూడా ఇలా వేస్తున్నాను, మొగ్గలైతే వస్తున్నాయి. అలానే ఇది కూడానండి చాలా బాగుంది. చూసారు కదా, చాలా బాగుంది. మనకి పువ్వులు కూడా అతి తొందరలోనే పువ్వులు కూడా వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే చిగుర్లు అయితే వస్తున్నాయి. నేను ఒక రెండు గుప్పులు అయితే వేశాను. మరి ఇంకా మనకి ఇది కాస్తుందండి. ఇదిగోనండి ఒక పువ్వు అయితే రెడీగా ఉంది. ఇంకా పువ్వులు రావటానికి కూడా చిగుర్లు అయితే వచ్చాయండి. చూసారు కదా, మనం ఇలా ఏదో ఒకటి ఇవ్వందే మొక్కలైతే పెరగవండి. మనం ఈ రీపాట్ చేసిన మొక్కలు ఏట్లకి కూడానండి ఇప్పుడు ఎరువులు ఇవ్వటం కరెక్ట్ కాదండి, కానీ లిక్విడ్లు ఇద్దామండి. లిక్విడ్లు ఇవ్వటం వలన మంచిగా మనకి ఇక్కడ కంపోస్టులు కూడా మంచిగా రెడీ అవుతాయండి. ఇది కూల్గా ఉండటం వలన వేసిన కంపోస్టులు అన్నీ కూడా మొక్కకు అందుతాయి. ప్రతి దానికి కూడా లిక్విడ్లు అయితే ఇద్దామండి. ఇదిగోనండి, ఇది తీపి లెమన్ అండి. ఇది ఇది ఒక మొక్క. మన దగ్గర చాలా ఉన్నాయండి నిమ్మక జాతికి సంబంధించిన మొక్కలు. బాబోయ్, అలానే మన తోటలో లిల్లీలండి. ఈ లిల్లీలు కూడా నేను రీపాట్లు అయితే చేయలేదు కాబట్టి వీటికి కూడా వెయ్యాలి. వీటికి వేద్దామండి. చాలా నీరసంగా అయితే ఉన్నాయి. తర్వాత ఇక్కడ చూడండి, బాబోయ్ ఎంత బాగా పూత అయితే వచ్చేసిందో. ఆకు దియ్యగానే నేనైతే మొన్న ఏం చేశానంటే అండి, ఎలాగ ఊరు వెళ్తున్నాను, ముందు వెళ్ళినప్పుడు ఊరు వెళ్ళినప్పుడు కోసానండి. కాయలు తినటం అవ్వలేదు, వేస్ట్గా పోయినాయి. అందుకని ఒక నాలుగు రోజులు పోయాక రీ మనం ఆకు దూద్దామని అలా ఉంచేసానండి. అయితే ఒక నెల పోయాక దూసానండి. ఇంకా ఇవి వెంట వెంటనే దుయ్యటం వలన మొక్క కొంచెం నీరసం పడుతుందండి. కాయలు కాసాక ఒక పది పదిహేను రోజులు పోయాక ఆకు దుయ్యటం వలన ఇలా మంచిగా కాయలైతే వస్తాయి. ఎంత బాగా వచ్చాయో చూసారా. మనం ఇది రీపాట్ చేసిన కుండీ అండి, దీనికైతే ఇవ్వాల్సిన పని లేదు. కానీ మనం వీటికి కొంచెం అంత కొంచెం మనం సీవీడ్ అయితే వేద్దామండి కదా. బంగారం మొన్న మరి రీపాట్లో వేయలేదు కాబట్టి కొన్ని పలుకులైతే వేస్తానండి. మంచిగా కాస్తుంది. ఇక మనం ప్రతి దాన్ని కూడానండి ఇలా చేస్తే చక్కగా వాటికి బలం ఉంటే మనకి ఇవ్వవలసినవి ఇస్తాయి కదా. నాకైతే భలే ముద్దొస్తున్నాయండి చూసారా. బెడ్బెర్రీ చెరీస్ కూడానండి పూతొస్తుంది. దీనికి కూడా కొన్ని సీవీడ్ అయితే ఇస్తానండి. ఎందుకంటే ఇది ఆల్రెడీ రీపాట్ చేసిందే. కొంచెం సీవీడ్ పలుకులు అయితే వేద్దాం. అలానే మనకి కుండీల్లో ఉన్న ఈ పాదులకి కూడానండి ఒక్క ఒక్క కుండీ మనం కలిపిన ఎరువైతే ఇద్దామండి. టమాటాలు చూసారా ఎంత బాగున్నాయో. ఇవి చూస్తుంటే ఇలా తోటలోకి వచ్చండి, అలా కోసుకుని ఇలా ఒక్క కడుగు కడుక్కుని అది నీటిలో ఇలా ముంచి లెగదీసి ఈ కాయని నోట్లో పెట్టుకుని తింటే ఉంటుందండి టేస్టు. వారేవా, మన తోటలో దాహానికి కూడా భయపడిపోయి పారిపోవాలండి, అంత బాగుంటుంది. అబ్బా, ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్.